మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో అందరూ బాగుండాలని ప్రార్థించడం జరుగుతుంది. హల్లెలూయా. ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకి రావడం జరిగింది. దేవుడు అనేక అంశాల మీద నన్ను ప్రేరేపిస్తుండగా, నేను మీతో మాట్లాడుతుండగా మీరు ఆదరణ పొందాలని, మీరు హెచ్చరికలు పొందాలని, మీరు సరిచేసుకోవాలని, మీరు బలం పొందుకోవాలని, మీరు ఉజ్జీవింపబడాలని దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి చూడవలసిందిగా, వినవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటనగా, శ్రమ కలుగుట మేలా, శోధన కలుగుట మేలా అనే అంశం మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. హల్లెలూయా. అయితే చాలామంది ఈరోజు లోకంలో నాకే ఎందుకు ఇన్ని శ్రమలు, నాకే ఎందుకు వచ్చింది బాధ, ఎవరికి రాని రాలే రా రాని బాధ నాకెందుకు వచ్చింది, నేనెందుకు ఇలా బాధపడుతూ పడ ఈ లోకంలో బాధపడాల్సి వస్తుంది, నా వారే నన్ను ఎందుకు నిందిస్తున్నారు, ఈ అప్పుల బాధలేంటి, ఈ ఆర్థిక బాధలేంటి, ఈ శోధనలేంటి, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నప్పుడు కూడా నమ్ము నమ్ముకున్నప్పటికీ కూడా నాకు ఈ బాధలేంటి అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావేమో. అయితే నీకోసమే ఈ వాక్యం. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడాలనుకుంటున్నాడు కనుక జాగ్రత్తగా సావధానంగా వాక్యము వినవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. బైబిల్లో ఉన్నటువంటి భక్తులు శ్రమలు పొందకుండా ఎవరు కూడా దేవుని మహింపరచలేదు. అయితే ఒక్కొక్క భక్తుడు ఏమంటున్నాడో, అందరి భక్తుల గురించి నేను ఎప్పుడు చెప్పలేను కనుక, సమయం లేదు కనుక, కొంతమంది భక్తులు ఏం చెప్పారో వారి యొక్క మాటల్లో మనము ధ్యానించుకుందాం రండి. హల్లెలూయా. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం డెబ్బై ఒకటో వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒకటవ వచనం చదువుకుందాం. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది యుండుట నాకు మేలాయను. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటున్నాడు ఇక్కడ, శ్రమ నొంది యుండుట నాకు మేలాయను అంటున్నాడు. శ్రమ నొంది యుండుట మేలాయను అనే సాధారణ పౌరుడు పౌరుడు ఎవరు, సాధారణ వ్యక్తి ఎవరు కూడా చెప్పలేరు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మను కలిగిన వారు, దేవుని మనస్సు ఎరిగిన వారు, దేవుని చిత్తానుసారంగా జీవించేవారు మాత్రమే ఆ మాటను చెప్పగలరు. దేవుని ఆత్మ చేత నడిపించబడేవారు మాత్రమే ఆ మాట చెప్పగలరు. దేవుని ఆత్మ లేని వారు సాధారణమైన వ్యక్తులు ఏమంటారంటే, ఆ దేవుడు ఏం దేవుడు, నాకే కష్టం ఇచ్చిండు, నాకే నా కొడుకే చనిపోవాలనా, నాకే ఇన్ని అప్పు అప్పుల బాధలా, నా భర్తే చనిపోవాలనా, నేను ప్రియ ప్రియమంగా నేను ప్రేమగా నేను ప్రేమగా ప్రేమించే వారినే తీసుకెళ్లాలనా అని చెప్పేసి, లేదా నాకే ఇన్ని ఎందుకు ఇన్ని అప్పుల బాధలు అని చెప్పేసి బాధపడతారు. అయితే ఇక్కడ దావీదు మహారాజు గారు అంటున్నారు, నేను శ్రమ పొంది ఉండుట మేలాయను అంటున్నాడు. నీ కట్టడలను నేర్చుకోవడానికి, నీ నీ యొక్క తత్వాన్ని తెలుసుకోవడానికి, దేవుని యొక్క మహిమను తెలుసుకోవడానికి, దేవుణ్ణి గుర్తించడానికి మనకు శ్రమ అవసరమైనదని చెప్పేసి దావీదు భక్తుడు చెప్తున్నాడు. శ్రమ పొంది ఉండుట నాకు మేలాయను అంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ పొంది ఉండుట మనకు మేలు. ఎందుకంటే శ్రమ పొంది ఉండడం వలన, శ్రమలు రావడం వలన, మనకు కష్టాలు రావడం వలన, మనకు బాధలు రావడం వలన దేవుడు మన ఏం తెలపాలనుకుంటున్నాడంటే నీ సత్తాను నీకు తెలియజేయాలనుకుంటున్నాడు. నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నీవు సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడవు, ఆయన ఆత్మను కలిగి ఉన్నవాడు కనుక ఏ శ్రమకు నువ్వు చలించవు, చలించకూడదు. నీ సత్తా ఏంటో, నీ దమ్మేంటో నీకు చూపించడానికే నీకు శ్రమలు వస్తాయి. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీ సత్తా నీకు తెలియదు. నీలో ఎంత మహత్యం ఉందో, నీలో ఎంత సత్తా ఉందో నీకు తెలియదు. కనుక ఆ దేవాతి దేవుడు నీ సత్తాను నీకు తెలియజేయడం కొరకు నీకు కొన్ని శ్రమలను, కొన్ని శోధనలు నీ నీ వద్దకు రాణిస్తాడు. అప్పుడు నువ్వు చింతించకూడదు. కానీ నువ్వేం చేయాలి? నీ సత్తా ఏంటో తెలుసుకొని ఏ మార్గం గుండా వెళితే దేవుడు నాకు నన్ను గెలిపిస్తాడు, నన్ను ఏ మార్గం గుండా వెళితే నన్ను నేను ఓడిపోకుండా స్థిరంగా నిలబడతాను అని చెప్పేసి నువ్వు తెలుసుకోవడం కోసం నీకు శ్రమలు వస్తాయి. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, శ్రమ నొందియునుట నాకు మేలాయను. మనం కూడా శ్రమల్లో నుంచి ఒక పాఠం నేర్చుకోవాలి. శ్రమల్లో నుంచి నీలో ఉన్న సత్తాను తెలుసుకోవాలి. శ్రమల్లో నుంచి నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని మనం గుర్తెరగాలి తప్ప ఎప్పుడు కూడా మనము శ్రమ వచ్చిందని చెప్పేసి కృంగిపోకూడదు మిత్రమా. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నిన్ను చాతగాని వాడు అనుకొందురు అని వాక్యం సెలవిస్తుంది. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నిన్ను చేతగాని వారిగా ఈ లోకము గుర్తిస్తుంది. కనుక శ్రమ దినమున నువ్వు కృంగకూడదు. శ్రమ దినమున నువ్వు దేవుని ఆత్మను కలిగి దేవుని ప్రార్థించి బలము పొందుకొని నువ్వేం చేయాలంటే ఆ శ్రమను జయించినప్పుడు, అబ్బో ఇతడు సామాన్యుడు కాదు, ఇతడు మామూలు వ్యక్తి కాదు అని చెప్పేసి ఆ యొక్క జనులకు తెలుస్తుంది. కనుక ప్రియ నేస్తమా, శ్రమ నుండి నొందుట, శ్రమలు పొందుట మనకు మేలు. యేసుక్రీస్తు ప్రభు వారు అయితేంది, ఆ యొక్క పౌలు భక్తుడు గారు అయితేంది, చాలామంది కూడా శ్రమలు పొంది గొప్పవారయ్యారు, జీవ కిరీటాలు పొందుకున్నారు. పౌలు గారు ఎన్ని శ్రమలు పొందారో మీకు తెలుసు. ఐదు మార్లు కొరడా దెబ్బలు తిన్నాడట. ఓడ పగిలి ఒక రాత్రి అంతయు ఆ యొక్క సముద్రంలో ఉన్నాడట. భక్తులందరి జీవితాల్లో మనం గమనిస్తే కొరడా దెబ్బలైతేంది, తలక్రిందులుగా సిలువ వేయడం ఏంటేంది, నూనెలో పెట్టి వేయించడం ఏంటి, ఇవన్నీ కూడా శ్రమలు, నిందలు. కానీ వారెప్పుడు కూడా బాధపడలేదు, ఎప్పుడు కూడా చింతించలేదు. ఎందుకంటే నిత్య జీవం మనకు ఒకటి ఉంది, నిరీక్షణ మనకు ఒకటి ఉంది. ఆ పరలోకంలో మనము జీవ కిరీటాలు పొందుకోవడం కోసం ఈ శ్రమలు, ఈ బాధలు మనకు అనుమతించబడ్డాయి అని చెప్పేసి నిజమైన భక్తులు గ్రహిస్తారు. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటున్నాడు, అందుకే శ్రమ యందు ఉండుట నాకు మేలాయను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా యోబు భక్తుడు కూడా అనేక బాధలు అనుభవించాడు. ఆయన యొక్క శరీరంలో పుండ్ల నుంచి పురుగులు వచ్చాయట. అయినప్పటికీ కూడా ఆయన దేవుని నిందించను నిందించలేదు. ఏమన్నాడంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగును గాక అన్నాడు. కానీ దేవుణ్ణి ఎప్పుడు నిందించలేదు. మరొక మాట కూడా ఆయన ఏమంటున్నాడంటే, యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనంలో అంటాడు, నేను శోధించబడిన తరువాత నేను సువర్ణంగా మారేదను అంటున్నాడు. హల్లెలూయా. నీవు సువర్ణంగా మారుట కొరకు దేవుడు నిన్ను శోధిస్తుంటాడు. శో ఆ శోధనలోకి అనుమతిస్తాడు. ఆయన శోధించడు, ఎవరిని ఆయన శోధించడు, కానీ శోధనలోకి అనుమతిస్తాడు. శోధనకు అనుమతించినప్పుడు శోధకుడు నిన్ను శోధిస్తాడు. అప్పుడు ఆ శోధనలో నువ్వు జయించినప్పుడు, ఆ శోధకుడిని నువ్వు జయించినప్పుడు జీవ కిరీటం నీకుంది, జయ కిరీటం నీకుంది, దేవుడి యందు మెప్పు నీకుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు, శోధన వచ్చినప్పుడు కృంగిపోవద్దు. నేను శోధించబడిన పిమ్మట నేను సువర్ణంగా మార్చబడెదను. హల్లెలూయా. మనమందరం కూడా శోధించబడిన తర్వాత సువర్ణంగా మారుతామని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మనమందరము సువర్ణంగా మారాలంటే శోధించబడాలి. శోధించబడితేనే మనము సువర్ణంగా మారుతాం. హల్లెలూయా. దావీదు గారు అన్నారు, శ్రమయందు నొంది ఉండుట నాకు మేలాయను. యోబు గారు అంటున్నాడు, నేను శోధించబడిన తర్వాత సువర్ణంగా మారదని అంటున్నాడు. ఇప్పుడు పేతురు భక్తు అంటున్నాడు. పేతురు గారు ఏమంటున్నారో ఆయన రాసినటువంటి మొదటి పత్రికలో ఆయన రాశాడు. మొదటి అధ్యాయము చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఆయన అంటాడు, చూద్దాం ఒకసారి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమను ఘనతను కలుగుటకు కారణమగును. హల్లెలూయా. నశించిపోయేటటువంటి సువర్ణము పరీక్ష చేత అదేమంటుంది? శుద్ధమగుచున్నది కదా, అంతకంటే అమూల్యమైనది ఏంటట? నీ విశ్వాసము. హల్లెలూయా. దేవుని యందు నీ విశ్వాసము అంతకంటే, సువర్ణము కంటే, బంగారము కంటే కూడా అమూల్యమైనది ఏంటంటే నీ యొక్క విశ్వాసం. ఆ విశ్వాసమును ఈ శోధనల చేత పరీక్షకులు నిలిచినదై యేసు క్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు కలిగిద్దట, మీకు మహిమ కలిగిద్దట, మీకు ఘనత కలుగుటకు అది కారణమైందట. మహిమ దేవుడికి ఆపాదించాలండి. మహిమ మనుషులు ఎందుకండి, మనుషులు పొందుకుంటారు ఎందుకండి అంటారు. మరి దేవుడు ఇక్కడ ఏం రాయించాడు? పరిశుద్ధాత్మ దేవుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమాయను. నీకు మహిమ కలగదా? దేవుడు నీకు మహిమీయడా? మహిమలో నుండి అధిక మహిమలోకి నిన్ను నడిపిస్తాడు. కానీ ఎప్పుడు? నీవు ఆయనను మహిమపరిచినప్పుడు. హల్లెలూయా. నీవెవరు? ఆయన కుమారుడవు, సర్వశక్తివంతుడైనటువంటి దేవుని కుమారుడవు, కుమార్తెవు కనుక నీకు కూడా మహిమకు నువ్వు కూడా పాత్రుడవే. కానీ నువ్వేం చేయాలంటే మొట్టమొదటిగా ఆయనను మహిమపరిచినప్పుడు ఆయన నీకు మహిమ ఇస్తాడు. మహిమ నుండి అధిక మహిమలోకి నిన్ను నడిపిస్తాడు. కనుక ప్రియ దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నీ విశ్వాసము సువర్ణము కంటే శుద్ధమైనది, నీ యొక్క విశ్వాసము బంగారము కంటే బలమైనది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు ఈ యొక్క శ్రమలు, ఈ యొక్క నిందలను నువ్వు అనుభవించావు కాబట్టి నీకు మెప్పు కలిగిద్ది, నీకు మహిమ కలిగిద్ది, నీకు ఘనత కలుగుటకు నీ యొక్క విశ్వాసము కారణమవుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా విశ్వాసమందు నిరీక్షణ కలిగి ఉండాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దావీదు గారు చెప్పింది విన్నాం, యోబు గారు చెప్పింది విన్నాం, పేతురు గారు చెప్పింది కూడా విన్నాం. ఇప్పుడు పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు చెప్పిన మాట విందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. అందరూ క్షమించండి, తాను నిలుచు పదవ వచనం నుంచి చదువుకుందాం. మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహరింప సంహారకునికి యొద్ద సంహారకుని యొద్దకు చేరిడి. కాబట్టి ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంబంధించి ఉన్నవి, యుగాంతమున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నాయట. అయితే ఇప్పుడు చూద్దాం. తాను నిలుచున్నానని తలంచుకుని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. సాధారణముగా మనుషులు మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపదు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి మీకు అంతకంటే ఎక్కువ సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు మరియు మీరు సహించగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపడు. హల్లెలూయా. మీకు ఎంత బలముందో, నీకెంత సామర్థ్యం ఉందో అంత మట్టుకే నీకు శోధనను అనుమతిస్తాడు దేవుడు. అంత నీ సహించగలిగినంత మట్టుకే నీకు శోధన అనుమతిస్తాడు. అంటే మన యొక్క సామర్థ్యం ఏపాటిదో ఆలోచించుకో. నీకు వచ్చిన కష్టాలను బట్టి నీ యొక్క సామర్థ్యం ఏమిటో నువ్వు ఒక్కసారి అర్థం చేసుకో. యోబు గారికి వచ్చిన శ్రమలు వచ్చాయా నీకు? పౌలు గారికి వచ్చిన శ్రమలు వచ్చాయా నీకు? నీకు వచ్చిన చిన్న చిన్న కష్టాలకే, నీకు వచ్చినటువంటి చిన్న చిన్న బాధలకే నువ్వు కృంగిపోయి నాకే ఎందుకు రావాలి ఇంత బాధ, నాకే దేవుడు నన్నెందుకు ఇంతగా పరీక్షించాలి, నన్నెందుకు ఇంత బాధ పెట్టాలని నువ్వు అనుకుంటుంటే, యోబు గారి యొక్క కాళ్లల్లో శరీరం అంతా పుండ్లయి ఆ పుండ్లల్లోంచి పురుగులు బయటకు వస్తుంటే చిల్ల పెంకులతో ఆయన పురుగుల్ని వేరు వేసుకుంటూ ఉండి పడవేస్తూ ఉన్నాడు. కానీ దేవుణ్ణి మాత్రం ఒక్క మాట అనలేదట. తన భార్య వచ్చి ఇంకా దేవుడు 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 అంటావేందయ్యా, దేవుణ్ణి దూషించి చావరాదు అని అంటే ఆ యొక్క మహాభక్తుడు యోబు గారు అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు. ఈరోజు కొంతమంది భార్యలు ఇలా ఉంటారు, భార్య భర్తను హింసిస్తుంటారు, తన విశ్వాసాన్ని కృంగదీసే వారిగా మాట్లాడుతుంటారు. ప్రియా దేవుని బిడ్డ, అలా మాట్లాడొద్దు నాన్న. ఇప్పుడు నీ నీ సహోదరులను, నీ భర్తను, నీ ఇంటి వారిని, నీ సంఘ సభ్యులను నువ్వు బలపరిచేవాడవుగా, బలపరిచే దానవుగా ఉండాలి కానీ కృంగదీసేవారిగా ఉండకూడదు. నీ దేవుడు నీకేం చేశాడు అని చెప్పి మాట్లాడతారు కొంతమంది. దేవుడు ఈ యొక్క దేహాన్ని నీకు ఇచ్చాడంటే కొన్ని వేల నీది కొన్ని కోట్లతో విలువ, ఒక కిడ్నీ విలువ ఎంతో తెలుసా నీకు? ఒక గుండె విలువ ఎంతో తెలుసా? నీకు ఇచ్చిన మెదడు యొక్క విలువ ఎంతో తెలుసా? నీ యొక్క కండ్ల యొక్క విలువ ఎంతో తెలుసా? వెల కట్టలేవు నువ్వు. నీకు దేవుడు చాలా ఇచ్చాడు. ఈ దేహంతో నువ్వు దేవుని మహింపరచాల్సింది పోయి నీకు దేవుడు ఏమి ఇచ్చాడు అని మాట్లాడతావా? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు అని చెప్పేసి యోబు భక్తుడు తన భార్యతో అంటున్నాడు. అందుకే ఆమె పేరు బైబిల్లో కూడా రాయించబడలే. ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత మట్టు కంటే ఎక్కువ ఆయన మేము శోధింపకుండా శోధన రానివ్వడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలుగజేయును. హల్లెలూయా. ఆయన నీకు శోధన ఒక్కటే ఇచ్చి వదిలేస్తాడు అనుకుంటున్నారా? అనాథగా వదులుతాడు అనుకుంటున్నారా? ఆ శోధనలో నీ సత్తా ఏంటో నువ్వు తెలుసుకోవాలని చెప్పేసి ఆయన శోధించిన తర్వాత, శోధ శోధనకు అనుమతి ఇచ్చిన తర్వాత శోధనతో కూడా తప్పించుకొని మార్గము కూడా ఆయనే కలుగజేయువాడై ఉన్నాడు. ముళ్ళు పెట్టువాడు ఆయనే, గాయము పెట్టువాడు ఆయనే, గాయము మాన్పువాడు ఆయనే. గాయం ఎందుకు పెడతాడు? గాయం దేవుడు నాకెందుకు పెట్టాలి అని చెప్పేసి నువ్వు అడుగుతావేమో. దృష్టాంతముగా ఇవన్నీ మనకు రాయబడి ఉన్నాయి. ఎందుకంటే ఈ యుగమందు మనకు జ్ఞానము కలుగుటకు, మనకు తెలివి కలుగుటకు దృష్టాంతంగా ఇవన్నీ రాయబడినాయి. ఎందుకంటే దేవుడు శోధన పెట్టి నీ సత్తాను నీకు తెలియజేస్తాడు. శోధనతో సహించడానికి కూడా ఒక మార్గం తెలుస్తాడు. ఆ మార్గాన్ని నువ్వు కనుగొనాల. ఆ మార్గాన్ని నువ్వు కనుగొన్నప్పుడే దేవుని బిడ్డవు అనబడతావు. ఆ మార్గం ద్వారా నువ్వు జయించినప్పుడు, సాతాన్ని ఓడించినప్పుడు నీవు గొప్పవాడివి, గొప్పదానం అని చెప్పేసి, బల నమ్మకమైన దాసుడా, బల నమ్మకమైన దాసురాలా అని చెప్పేసి దేవుడు పిలవడం జరిగిద్ది. కనుక ఇవన్నీ మనకి దృష్టాంతములుగా రాయబడి ఉన్నవే తప్ప మనకి నిజంగా దేవుడు కీడు చేయాలని తలపెట్టేవాడు ఎన్నటికీ కాదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. కనుక నువ్వు నీ సహోదరుల్ని ప్రేమించాలి, వారి శ్రమల్లో నువ్వు ఆదుకోవాలి, వారి నిందల్లో వారిని కాపాడాలి. నువ్వే నిందించేవాడిగా నించి నిందించే దానవుగా ఉండకూడదు, కానీ వారిని బలపరిచేవాడుగా, బలపరిచే దానవుగా నువ్వు ఉండాలి అని చెప్పేసి దేవుని పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియులారా, మీరందరూ విశ్వాసము కలిగిన వారై ఇతరులను ఆదరించేవారిగా, ఇతరులను ప్రేమించేవారిగా, ఇతరులను బలపరిచేవారిగా మీరందరూ ఉండాలి తప్ప ఎప్పుడు మీరు ఇతరులను కృంగదీసేవారిగా ఉండకూడదు అని చెప్పేసి ప్రభు పేరిట మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. హల్లెలూయా. ఇప్పుడు భక్తులందరి కొంతమంది భక్తులను మనం చూసుకుంటూ వచ్చాం. అలాగే యాకోబు పత్రిక, యాకోబు భక్తుడు అంటున్నాడు. ఇప్పుడు యాకోబు భక్తుడు ఏమంటున్నాడు? యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం, శోధన సహించువాడు ధన్యుడు, దేవుడు వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటము వాడికి ఉంది అని చెప్పేసి యాకోబు భక్తుడు అంటున్నాడు. యాకోబు భక్తుడు ఏమంటున్నాడు? శోధన సహించువాడు ధన్యుడు. శోధన నీకు వచ్చినప్పుడు దేవుణ్ణి నిందించకు. శోధన నీకెందుకు వస్తుంది అంటే నీ దమ్ము నీకు తెలియజేయడానికి, నీ సత్తా ఏంటో నువ్వు చాటడానికి శ్రమ నీకు వస్తుంది. శ్రమలో కుంగిపోతే చేతగాని వాడు అనిపించుకుంటావు. వాడికి దేవుడు లేడు, ఆమెకి దేవుడు లేడు అనుకుంటారు. నీ దేవుడు ఏం చేస్తున్నాడు, నువ్వు దేవుడిని నమ్ముకున్నావుగా అని చెప్పేసి అన్యులు అంటారు. దేవుడి నామానికి అవమానం తెచ్చేవాడవుగా, దేవుడి నామానికి అవమానం తెచ్చే దానవుగా నీవు ఉండకూడదు.
నువ్వెలా ఉండాలంటే దేవుణ్ణి దేవునికి మహిమ తెచ్చేవాడుగా, దేవునికి మహిమ తెచ్చేదానవుగా ఉండాలి. శ్రమ వచ్చినప్పుడు నీవే నాకు దేవుడు దేవుడు ఉంటే ఇట్టెందుకు జరిగిద్ది, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరిగిద్ది అని నువ్వు అనకూడదు. నా దేవుడు తగిన సమయమందు నన్ను గెలిపిస్తాడు, తగిన సమయమందు నన్ను విడిపిస్తాడు అని నమ్మకం కలిగి దృఢమైన విశ్వాసము కలిగి నువ్వు జీవించవలసిన వాడవై ఉన్నావు, జీవించవలసిన దానవై ఉన్నావు. కనుక నీవే నీరు గారిపోయితే అని అంటారు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని దానవంటారు, చేతగాని వాడవంటారు. కనుక నీ దేవుని నామానికి నువ్వు అపకీర్తి తేకూడదు. నువ్వు గెలవాలి, దేవుణ్ణి గెలిపించాలి అని చెప్పేసి ప్రభు పేరట మిమ్మల్ని ఆ యొక్క గెలుపులోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. అలాగే ప్రకటన గ్రంథం, ఇంతసేపు కొంతమంది భక్తులను చూసాం. ఇప్పుడు మరో మహాభక్తుడు బయలుదేరాడు. ఆయన అంటున్నాడు, ఆయన ఎవరు? అపోస్తులుడైనటువంటి యోహాను గారు. యోహాను గారు అంటున్నారు, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం నుంచి చదువుకుందాం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం నుంచి చదువుకుందాం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులు భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. భూనివాసులందరికీ శోధించుటకు ఒక సమయం వచ్చి వచ్చిందట. భూనివాసులందరినీ శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శ్రమ, రాబోవు శోధన కాలంలో దేవుడు ఏం చేస్తాడట? నిన్ను కాపాడుతాడట, నిన్ను రక్షిస్తాడట. ఎప్పుడు నువ్వు ఆయన యందు నిరీక్షించినప్పుడు, ఆయనను నీవు నమ్మినప్పుడు దేవుడు ఆ యొక్క మహత్కారమైన రాబోవు శ్రమ దినమందు నిన్ను ఆయన కాపాడుతాను అని చెప్పేసి ఇక్కడ యోహాను భక్తుడు రాయి ఆయన చేత పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. శ్రమ దినమందు ఆ కాలములో విపత్తు వచ్చినప్పుడు నేను నిన్ను కాపాడెదను. అలాగే పదకొండవ వచనంలో, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. హల్లెలూయా. ఎవ్వడు నీ కిరీటాన్ని అపహరింపకూడదు. అపహరింప అపహరింపకుండా నీకు కలిగిన దాన్ని ఆ రాకడ దినమందు వరకు, శ్రమ దినమందు వరకు గట్టిగా పట్టుకొనుము. జయించు వానికి దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. జయించే వాడిని ఆలయంలో, ఆయన దేవుని యొక్క ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలకు పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. పరలోకంలో నీ పేరు నీ మీద ఆ దేవుని యొక్క కొత్త పేరు రాయబడతాడు. నీకు ఒక కొత్త నామధేయాన్ని ఇస్తాడు దేవుడు, నీకు ఒక కొత్త పేరుని ఇస్తాడట. ఆ యొక్క దేవుని రాజ్యంలో, ఆ యొక్క దేవాలయంలో నిన్ను ఒక దేవ దీపస్తంభముగా నిలబెడతాడట, నిన్ను ఒక స్తంభముగా నిలబెడతాడట. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. సంఘములతో దేవుడు చెప్తున్న మాట ఆత్మ చెప్తున్నవాడు చెవిగలవాడు గ్రహించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, శోధన వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు, శోధన వచ్చినప్పుడు నువ్వు బలహీన పడిపోవద్దు. దేవుని నామానికి మహిమ కలుగునాగున ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా, నిరీక్షణ ద్వారా నువ్వు జయించాలి. ఆ శోధనని జయించినప్పుడు నీకు కీర్తి వస్తుంది, దేవునికి మహిమ వస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శోధన వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు. చిన్న స్టోరీ వినండి. గర్భగుడిలో ఉన్నటువంటి రాయి అంటుందట, శిల్పం అంటారు కదా, శిల్పం. ఆ శిల్పం అంటూ శిల్పంతో గడప వద్ద ఉన్నటువంటి రాయి అంటుందట, నిన్నేమో మొక్కుతున్నారు, నన్నేమో త్రొక్కుతున్నారు. ఏంటి, నువ్వు రాయివే, నేను రాయినే, నన్నెందుకు తొక్కుతున్నారు, నిన్నెందుకు మొక్కుతున్నారు అని చెప్పేసి ఆ ద్వార బంధకం ముందున్నటువంటి రాయి గర్భగుడిలో ఉన్నటువంటి శిల్పంగా మారిన రాయితో అంటుందట, ఏమని నిన్నెందుకు మొక్కుతున్నారు, నన్నెందుకు తొక్కుతున్నారు అంటే, గర్భగుడిలో ఉన్నటువంటి ఆ రాయి, శిల్పంగా మారిన రాయి ఏమంటుందంటే, నువ్వు ఒకటి రెండు దెబ్బలు తగలగానే రెండు నువ్వు నాలుగు పలకలు అయిపోయి ఆ యొక్క నిన్ను అక్కడ ద్వారబంధకం ముందు పడేశారు. నన్నేమో శిల్పి చెక్కుతున్నప్పుడు నేను కొన్ని వేల యొక్క శిల ఉలి దెబ్బలను తిన్నాను, ఉలి దెబ్బలను నేను తిన్నాను. నన్ను శిల్పంగా మార్చుటకు ఆ యొక్క శిల్పి అనేకమైన దెబ్బలను కొడుతున్నాడు. అనేకమైన దెబ్బలు కొట్టినప్పుడు, అనేకమైన మలుపులు తిప్పుతున్నప్పుడు, అనేకమైనటువంటి నన్ను కొట్టి మెలికలు మెలికలు తిప్పుతూ అనేకమైన ఆకారాన్ని, రాయిని ఒక ఆకారంగా తయారు చేశాడు. నేను అనేకమైన దెబ్బలు తిన్నాను, అనేకమైనటువంటి శ్రమలను పొందాను, అనేకమైన గాయములను పొందాను. కనుక నేను నన్ను మ్రొక్కుతున్నారు, నిన్ను త్రొక్కుతున్నారు అని చెప్పేసి గర్భగుడిలో ఉన్నటువంటి రాయి ఈ యొక్క ద్వారబంధకం ముందు ఉన్నటువంటి రాయితో అందట. అప్పుడు ఆ రాయి గ్రహించిందట. మనం కూడా ఈ యొక్క కథ ద్వారా మనం ఈ యొక్క నీతి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్నైతే శిల్పి మనల్ని చెక్కుతున్నప్పుడు పరమశిల్పి అయినటువంటి దేవాతి దేవుడు శ్రమల ద్వారా, కష్టముల ద్వారా, నిందల ద్వారా, అవమానాల ద్వారా శోధనకు అనుమతించినప్పుడు, ఆయన నిన్ను చెక్కుతున్నప్పుడు, శిల్పి నిన్ను చెక్కుతున్నప్పుడు నువ్వు ఆ అనుమతించాలి. అనుమతించకపోతే నువ్వు ఆ తొక్కబడే రాయి వలె ఉంటావు తప్ప మొక్కబడే రాయిగా ఉండవు. అట్లాగని చెప్పే నిన్ను మొక్క మొక్కించుకోనమని కాదు నేను చెప్పేది. అనేక శ్రమలు పొందినప్పుడు నీవు కీర్తిని గడిస్తావు, దేవుణ్ణి మహింపరిచేవాడిగా ఉంటావు.
దేవుని మ్రొక్కేవాడిగా ఉంటావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శోధన వచ్చినప్పుడు బాధపడక, కృంగక, దేవుని మహిమను తెలుసుకొని దేవుని మహింపరచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరందరూ ఈ శ్రమలకు, శోధనలకు, నిందలకు భయపడి దేవుని నామాన్ని దూషించకూడదు. దేవుని నామాన్ని ఆ శ్రమల ద్వారా నువ్వు నీతిని నేర్చుకొని, ఆ శ్రమల ద్వారా నువ్వు ఒక మార్గము దేవుడు బయలుపరుస్తున్నాడు, ఆ మార్గమును తెలుసుకొని శ్రమల్లో జయించి, ఇతడు సత్తా ఉన్నవాడు, ఇతడు దమ్మున్నవాడు, శ్రమలను జయించడానికి ఇతనికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు అని జ్ఞానయుక్తంగా ప్రవర్తించి దేవునికి మహిమ తెచ్చేవారిగా మనం ఉండాలి. కనుక మీరందరూ దేవుని మహింపరుస్తారని, శ్రమలకు తట్టుకుంటారని, ఈ లోకంలో ఉన్నటువంటి దేనికి భయపడక, చింతించక, పరలోకంలో దేవుడు మనకిచ్చే జీవ కిరీటము ముందు ఇవన్నీ ఎన్నతగినవి కావు గనుక శ్రమలైనను, నిందలైనను, రంపములతో కోత అయినను, ఆ యొక్క అగ్నిలో సలసల కాగా నూనెలో వేయించినప్పటికీ, తలకిందులుగా సిలువ వేయబడినప్పటికీ, ఓడ పగిలి రాత్రంతయు సముద్రంలో ఉన్నప్పటికీ భయపడద్దు, చింతపడద్దు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దేవుడు మన పక్షముగా నుండగా మనకి విరోధి ఎవడు? ఎవడు లేడు మిత్రమా. మనల్ని గెలిచేవాడు ఎవడు లేడు. ఆ దేవాతి దేవుడు మనలో ఉండగా, మన పక్షం ఉండగా, మనకు ఆయన దక్షిణ హస్తము తోడుండగా మనల్ని ఓడించగల మగాడు ఎవడు లేడు. కనుక ప్రియ దుష్టుడు మనల్ని ఎప్పటికీ జయించలేడు. యూదా గోత్ర కొదప సింహం యొక్క పిల్లలం మనం. కనుక మనం ఎప్పుడు పరుగు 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 జయించుటకు పరుగు పరుగు పరుగున ఎత్తిలి నా పరుగు తుదముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని అని చెప్పి పౌలు గారులుగా చెప్పే దమ్ము మనలో రావాలి. హల్లెలూయా. అలాంటి నిరీక్షణ కలిగి, అట్లాంటి దమ్మున్న విశ్వాసం కలిగి జీవిస్తారని నమ్ముతూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ సందేశాన్ని మీకు అందిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. బలవంతులు కండి, లెగండి, నిరీక్షణ కలిగి జీవించి జయ జీవితం కలిగి ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.